శ్రీ గురు నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం 71వ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. శిశుపాలుడి యొక్క వధ అనంతరం రాజసూయ యాగం పరిసమాప్తి ఎలా జరిగింది, అక్కడ జరిగినటువంటి వసతులు ఎలా ఉన్నాయి, అలాగే భోజన వసతులు ఎలా ఉన్నాయి, అతిథి సత్కారాలు ఎలా జరిగాయి అనేటువంటిదంతా కూడా వివరంగా ఈ అధ్యాయంలో వివరించడం జరిగింది. పూర్వ పాఠంలో మనం కొన్ని శ్లోకాలు ప్రవచించుకున్నాం. మరికొన్ని శ్లోకాలతో ఈ అధ్యాయాన్ని నేడు ముగించుకుందాం. రాజసూయాగ విశేషాలు ముందుగా భగవత్స్మరణ చేసుకుని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సభాపర్వం 71వ అధ్యాయం. అందులో మనం 27 శ్లోకాల వరకు పూర్తి చేసుకున్నాం. సంస్తరే కుశలాశ్చాపి సర్వకర్మాణి యాజకాః దివస దివసే చక్రుర్యథా శాస్త్రార్థచక్షుషః. యథా శాస్త్రార్థచక్షుషః, శాస్త్రార్థాలే చక్షువులుగా కలిగినటువంటి వాడు పండితులు. వాళ్ళకి శాస్త్రాలు, కావ్యాలు, వేదాలు, వేదాంతాలు మొదలైనటువంటివే నేత్రములు. సామాన్యమైనటువంటి మనబోటి వాళ్ళకి నేత్రాలంటే ఇదిగో ఇవి నేత్రాలు అంటాం. కానీ పండితులైనటువంటి వాళ్ళకి నేత్రాలు ఏమిటంటే జ్ఞాన చక్షువులు. ఆ జ్ఞానం ఎలా వస్తుంది అంటే అనేకమైనటువంటి శాస్త్ర పఠన శ్రవణాదుల వలన వచ్చేటువంటి జ్ఞాన చక్షువులు ఆ పండితులకు ఉంటాయి. అట్లాంటి యజ్ఞంలో, ఈ రాజసూయ యాగంలో అలాంటి పండితులందరూ కూడా శాస్త్రార్థ చర్చ సాగిస్తున్నారట. బ్రాహ్మణ దేవశాస్త్రజ్ఞ, ఆ బ్రాహ్మణ పండితులందరూ ఏ యజ్ఞం ఎలా జరిపించాలి, దాంట్లో వచ్చే సందేహాలు ఏమిటి, అట్లాంటి అలాగే దైవికమైనటువంటి శాస్త్ర విషయాలు, అనేకమైనటువంటి శాస్త్రాలు చాలా ఉంటాయి.
శిల్పశాస్త్రము, అలాగే కావ్యమీమాంసాదులు, పురాణాదులు, అవే కాకుండా న్యాయ నీతి శాస్త్రాదులు మొదలైనటువంటివన్నీ, ధర్మశాస్త్రాదులు. అలాగే కథాశ్చక్రుశ్చ సర్వతః రేమిరే చ కథాంతే తు సర్వే తస్మిన్ మహాక్రతౌ. తస్మిన్ మహాక్రతౌ, ఆ మహాక్రతువైనటువంటి ధర్మరాజు యొక్క రాజసూయ యాగంలో సర్వే అందరూ కూడా రేమిరే హాయిగా సుఖించారట, హాయిగా ఆనందించారట. ఏం ఆనందించారు, ఎలా ఆనందించారంటే కావ్యశాస్త్ర వినోదేన కాలో గచ్చతి ధీమతాం అన్నట్టుగా పండితుల యొక్క కాలక్షేపం ఎలా ఉంటుందంటే కావ్యశాస్త్ర వినోదాలతో ఉంటుంది. అట్లా ఇక్కడ కూడా చక్కగా బ్రాహ్మణులు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా శాస్త్రజ్ఞానము, అనేకమైనటువంటి దేవ పురాణ ఇతిహాస కథల ద్వారా కూడా రేమిరే కథాంతేతు, యజ్ఞంలో చివరిలో ఆ కథలు, ఆ కథల యొక్క చివరి భాగంలో తత్వం, ఆ కథల్లో కూడా చివరికి తత్వం తెలుసుకుంటూ ఆనందించారట అందరూ. మధ్యలో చర్చలు కూడా జరుగుతాయి, డిబేట్లు. సా వేదిర్వేద సంపన్నై దేవద్విజ మహర్షిభిః ఆభభాషే తదా కీర్ణ నక్షత్రై జౌరివామలా. సా వేదిర్ వేద సంపన్నై, వేద సంపన్నులు అంటే వేద విద్యలో సంపన్నులైన పండితులైనటువంటి వాళ్ళ చేత అలంకరించబడినటువంటి ఆ సభ, అందులో కూడా ఎవరున్నారు? సంపన్నైర్ దేవ ద్విజ మహర్షిభి, దేవతలున్నారు, మహర్షులున్నారు, బ్రాహ్మణులున్నారు, దేవర్షులున్నారు. వాళ్ళందరి చేత ఎలా ఉంది అంటే వాళ్ళ యొక్క సమూహంతో నిండినటువంటి ఆ సభ నక్షత్రైర్ జౌరివామల, ఆకాశంలో నక్షత్రాలు ప్రకాశిస్తున్నట్టుగా కాంతివంతంగా ఆ రాజసూయ ధర్మరాజు యొక్క రాజసూయ యాగం ఆ సభ ఆ విధంగా ప్రకాశిస్తుందంటే ఇంకేం చెప్పాలి. పాండిత్య దర్శనార్థాయ కేచన ద్విజ సత్తమాః తర్కార్థమాగతా కేచిత్ కేచిత్ వాద్యాభిమానినః. కొంతమంది తర్కశాస్త్రము, మీమాంస శాస్త్రము, అర్థశాస్త్రం మొదలైనటువంటి వాటిని చర్చించడానికి వచ్చారు. తర్కార్థమాగత పాండిత్య దర్శనార్థాయ, కొంతమంది పాండిత్యం చూద్దామని వచ్చిన వాళ్ళు, పాండిత్యాన్ని ప్రదర్శిద్దామని వచ్చినటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళకు వచ్చినటువంటి కళలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళకు వచ్చిన విద్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అక్కడ ప్రదర్శించడానికి అవకాశం తీసుకుని చక్కగా అవన్నీ ప్రదర్శిస్తున్నారు. కొంతమంది తర్కశాస్త్రంలో, తర్కము అంటే వాగ్వాదం, చర్చ. కేచిత్ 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 విద్యాభిమానినః, విద్యా అభిమానినః, కొంతమంది విద్యాభిమానులు ఈ విధంగా చర్చల్లో పాల్గొనడానికి, పాండిత్యం ప్రదర్శించడానికి, పాండిత్యాన్ని చూడటానికి వచ్చినటువంటి వాళ్ళు. కేచిద్దిదృక్షయా కేచిద్ భీత్యా రాజ్ఞః ప్రతాపినః సర్వేప్యవభృత స్నాత యాజకా కేచన ద్విజాః. అక్కడికి వచ్చినటువంటి ఆ పండితులందరూ కూడా వాళ్ళ యొక్క పాండిత్యాన్ని చూసి కొంతమంది రాజులు కేచిద్ భీత్యా రాజ్ఞ ప్రతాపినః, ఆ కూర్చున్నటువంటి రాజసింహాల యొక్క ప్రతాపాన్ని చూసి భయపడిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. బోహి ఏం ప్రతాపంగా ఉన్నాడు, ఏం టీవీ, ఏమి గజగమనంలాగా మందగమనంలాగా నడిచేటువంటి ఆ టీవీతోనే వాళ్ళ యొక్క ప్రతాపాలు తెలిసిపోతున్నాయి. కేచిత్ భీత్యా భయం, సర్వే అవభృత స్నాత, యజ్ఞం చివరిలో అవభృత స్నానం అని చెప్పి పుణ్యకరమైనటువంటి ఆ జలాలని కలశ స్నానాల్ని పుణ్యావచన స్నానాల్లాగా ఆ సంప్రోక్షణ చేస్తారు అందరి మీద. అది చాలా అవసరం. అటువంటి వాటితో మొత్తం అక్కడ ఉన్నటువంటి సభలో వారందరూ కూడా పవిత్రులైపోయారు. యాచకా కేచన ద్విజా తతో వై హేమయూపాంశ్చ సర్వరత్న సమాచితాన్ శోభార్థం కారయామాస సహదేవో మహాద్యుతి. ఈ యాగ బాధ్యత అంతా కూడా నిర్వహించింది అరేంజ్మెంట్స్ ఎవరయ్యా అంటే సహదేవుడు. యాగానికి ఏ క్షణంలో ఏం కావాలి, ఏర్పాట్లు ఏం కావాలి, అలంకారాలు ఎట్లా ఉండాలి అనేటువంటిదంతా చూసుకున్నవాడు సహదేవుడు. బ్రాహ్మణులకి ఏం కావాలి, ఇక్కడ ఈ శోభాయమానంగా ఈ సభని ఏర్పాటు చేయటము, యాగ మందిరాన్ని ఏర్పాటు చేయటము, ఇవన్నీ చూసింది సహదేవుడు. కాబట్టి తతోవై హేమయూపాంశ అన్నారు. యూపము అంటే యూప స్తంభములు అంటారు. యజ్ఞంలో పశువుని కట్టేసేటువంటి స్తంభాన్ని, యజ్ఞ పశువుని కట్టేసే స్తంభాన్ని యూపస్తంభం అంటారు. అవన్నీ కూడా ఆ స్తంభాలు కొన్ని వందలు ఉంటాయి. అవన్నీ కూడా హేమయూపాంశ అన్నారు. బంగారంతో నిర్మించినటువంటి స్తంభాలు అవన్నీ. అది వాళ్ళ యొక్క అద్భుతమైనటువంటి ఐశ్వర్య సంపదకి నిదర్శనం. తతో వై హేమయూపాంశ సర్వరత్న సమాచిత, అన్ని స్తంభాలు కూడా రత్నమయమైనటువంటి వాటితో పొదగబడి అలంకారంగా అలంకృతమై ఉన్నాయి. శోభార్థం కారయామాస అంటున్నాడు. దేనికోసం ఇంత అంటే శోభార్థం. యజ్ఞంలో రాజులందరికీ కూడా ధర్మరాజు యొక్క రాజసూయం అంటే స్పెషల్ ఉండాలి. అట్లా శోభాయమానంగా కలిగించాడు. అందులో కూడా పవిత్రం, అత్యంత పవిత్రం బంగారం. ఆ విధంగా ఏర్పాట్లు చేశాడు సహదేవుడు. దదృశుస్తోరణాన్యత్ర హేమలతాలమయాని చ.
సయజ్ఞస్తోరణైస్తైశ్చ గ్రహైర్ద్యౌరివ సంభభౌ. ఆకాశంలో నక్షత్రాలు ప్రకాశిస్తున్నట్టుగా ప్రకాశిస్తున్నాయట ఆ ఏర్పాటు చేసినటువంటి తోరణాలు. హేమతాళమయానిచ, హేమతాళమయానిచ స్వర్ణమయంతో తాటి చెట్టంత ఎత్తుతో ఆ వాళ్ళు కట్టినటువంటి సహదేవుడు ఏర్పాటు చేసినటువంటి తోరణాలు. దదృశు తోరణాన్యత్ర, అక్కడ ఏర్పాటు చేసిన ఆ తోరణాలు వచ్చేటువంటి ఆ వీధంతా ఆ నగరమంతా ఏర్పాటు చేశారు. బంగారుమయంతో ఉన్నాయి, ప్రకాశిస్తున్నాయి. రాత్రి ఆ చీకటి కాంతిలో ఆ చంద్రుడి యొక్క వెన్నెలు పడి ఇంకా ప్రకాశవంతంగా ఉంది. తాళానాం తోరణైర్ హేమైర్ ధాంతైరివ దిశా గజైః. ఆ కాంతులు ఎలా ఉన్నాయంటే దిశా గజైః, సమస్తమైనటువంటి దిక్కులకి కూడా వ్యాపించి ప్రకాశంగా అందరినీ కూడా ఆకర్షింపజేస్తున్నాయట. దిక్షు సర్వాసు విన్యస్తై తేజోభి భాస్కరైర్ యథా అన్నారు. తేజోభిర్భాస్కరైర్, సూర్యుడు తన యొక్క కాంతితో ఏ విధంగా అయితే దిక్కులంతా వ్యాపింపజేస్తూ ఉంటాడో సర్వాసు దిక్షు సమస్తమైనటువంటి దిక్కుల్ని విన్యస్తై, విన్యస్తై అంటే వ్యాపింపచేయడం, తన కిరణాలతో సమస్తమైనటువంటి దిక్కుల్ని కూడా వ్యాపింపచేసి కాంతివంతం చేస్తాడో అట్లా ఇక్కడ ఉన్నటువంటి తోరణాలన్నీ కూడా అంత ఉన్నతంగాను ఉన్నాయి, అంత ప్రకాశవంతంగాను ఉన్నాయిట. అట్లా ఏర్పాటు చేశాడు సభ, రాజసభని, ఆ యజ్ఞవాటికని సహదేవుడు. సకిరీటైర్నృపైశ్చైవ సుశుభే తత్సదస్తదా. తత్సదః, సదా అంటే సద సభ, ఆ సభ రాజసూయ సభ అంతా కూడా చక్కటి అలంకారాలతో ప్రకాశిస్తున్న రాజుల చేత కూడా అలంకారంగా ఉంది. స కిరీటై నృపై, చక్కటి కిరీటాలు ధరించినటువంటి, మణికుండలాలు ధరించినటువంటి, అలంకారాలు శరీరం అంతా ధరించినటువంటి రాజుల చేత సుశుభే తత్సదస్తదా. సుశుభే అనే పదానికి అర్థం శోభాయమానంగా ఉన్నది, శుభకరంగా ఉంది. అంతేకాకుండా రాజులే కాదు, దేవైర్దివ్యైశ్చ యక్షైశ్చ ఉరగైర్దివ్యమానుషై, దేవతలున్నారు, యక్షులున్నారు, గంధర్వులున్నారు, ఉరగై సర్పాలలో శ్రేష్టమైన సర్పజాతులున్నారు, దివ్యమానుషై దివ్యమైనటువంటి మానవ జాతి సంతతులున్నారు. విద్యాధరగణై కీర్ణ పాండవస్య మహాత్మనః స రాజసూయ సుశుభే ధర్మరాజస్య ధీమతః. ధీమంతుడైనటువంటి ధర్మరాజు యొక్క రాజసూయ సభ సుశుభే శోభాయమానంగా ప్రకాశిస్తూ ఉన్నదయ్యా. దేవతలతోనూ విద్యాధర గంధర్వులతోనూ, విద్యాధర గణములు, గణము అంటే సమూహాలు, పంచపాండవుల ఐదుగురు కూడా వీళ్ళందరి చేత అలంకరించబడి శోభాయమానంగా ఉన్నది ఆ రాజసూయ సభ అంటూ వ్యాసుల వారు వర్ణించారు. గంధర్వ గణ సంకీర్ణ, వచ్చినటువంటి వాళ్ళు ఊరికనే ఉంటారా? వాళ్ళకు వచ్చినటువంటి గానాలు, వాళ్ళ మాధుర్యాలు, వాళ్ళ టాలెంట్, వాళ్ళ ప్రతిభనంతా చూపిస్తున్నారు. గంధర్వ గణ సంకీర్ణ శోభితో సరసాం గణై దేవైర్ముని గణై యక్షైర్దేవలోక ఇవాపరః. అపరహ దేవలోక ఇవ అంటున్నారు. ఇది భూలోకంలో ఉన్న దేవలోకమా అన్నట్టుగా ఉంది. దేవైర్ మునిగణైర్ యక్షై, దేవతలున్నారు, మునిగణం ఉంది, యక్షులున్నారు, గంధర్వులున్నారు, అప్సరసులున్నారు, వాళ్ళందరితో శోభాయమానంగా ఉన్నటువంటి ఈ రాజసూయ సభ అపరహ దేవలోక ఇవ ఆసీత్, మరొక దేవలోకంలా ప్రకాశిస్తున్నదయ్యా అంటూ వర్ణించారంటే వ్యాసుల వారు ఎంత అద్భుతంగా ఉంది. ఏం అదృష్టమా, ఎంత అదృష్టమో కదా ఆ ధర్మరాజుది. స కిం పురుష గీతైశ్చ కిన్నరైరుపశోభితః నారదశ్చ జగౌ తత్ర తుంబురుశ్చ మహాద్యుతి. నారదుడు, తుంబురుడు మొదలైనటువంటి దేవర్షులు ఉన్నారు, కింపురుష గణాలున్నారు. కింపురుషులు చక్కగా గానం చేస్తూ ఉంటారు. కింపురుష గీతైశ్చ, వాళ్ళు గానం చేస్తున్నటువంటి ఆ గీతాలాపనతోను, అలాగే అప్సరసులు చేస్తున్నటువంటి నాట్యంతోను, కిన్నరైహి ఉపశోభిత, కిన్నెరులు కీర్తిస్తున్నారు, కింపురుషులు గీతాలాపన చేస్తున్నారు, నారద తుంబురాదులు ప్రశంసిస్తూ ఉన్నారు. విశ్వాసుశ్చిత్రసేనస్తథా అన్యే గీతకోవిదాహ, అన్యే గీతకోవిదాహ, ఇంకా ఎంతో మంది గీతాలాపన చేయటంలో నేర్పరులైనటువంటి వాళ్ళు, విశ్వాసు చిత్రసేనుడు మొదలైనటువంటి గంధర్వులు అక్కడ గానం చేస్తూ ఉన్నారట. వాళ్ళందరూ కూడా వీళ్ళ గానాలాపనతో వచ్చినటువంటి ఆ అతిథులు కానీ రాజులు కానీ హాయిగా ఆనంద పరవశులైపోతున్నారు. రమయంతి స్మ తాన్ సర్వాన్ యజ్ఞ కర్మాంతరేష్వధ, యజ్ఞ కర్మ అంతరేషు, యజ్ఞం చివరిలో ఈ విధంగా రమయంతి స్మ తాన్ సర్వాన్, వాళ్ళందరూ కూడా ఇన్నాళ్ళు ఇక్కడ ఉన్నామే అని కూడా తెలియకుండా హాయిగా సుఖంగా వెళ్ళేటువంటి సమయంలో ఆనందిస్తున్నారు ఇటువంటి గీతాలాపనలతో. తత్ర చాప్సరస సర్వ అప్సరసలు, తత్ర చ అప్సరస సర్వా సుందర్య ప్రియదర్శనాః ననృతుశ్చ జగుశ్చాత్ర నిత్యం కర్మాంతరేష్వథ. అప్సరస సర్వసుందర్య అప్సరస ప్రియదర్శనాః అప్సరస, సుందరీమణులైనటువంటి వాళ్ళు, చక్కగా చూడచక్కనటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా ననృతుశ్చ ఆ రాజసూయ సభలో నృత్యంతో సేవిస్తున్నారట అక్కడ దేవతల్ని, మహర్షుల్ని, యాగాన్ని కూడా. కొంతమంది ఇతిహాస పురాణాలు, మనలాంటి వాళ్ళు చక్కగా ఇతిహాస పురాణాలు చెప్పుకుంటున్నారు. ఇతిహాస పురాణాని ఆఖ్యానాని చ సర్వశః ఊచుర్వై శబ్దశాస్త్రజ్ఞ నిత్యం కర్మాంతరేష్వథ.
ఇతిహాస పురాణాలు ఏవైతే ఉన్నాయో రామాయణ భారతాదులు, భాగవత పురాణాదులు మొదలైనటువంటివన్నీ, అష్టాదశ పురాణాలు, ఇవన్నీ ఆఖ్యానాలు, ఎన్నో రకాలైనటువంటి ఆఖ్యానాలు, ఉపపర్వాలు. ఊచుర్వై శబ్దశాస్త్ర జ్ఞానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిత్యం ప్రతిరోజు కూడా వాటిని పారాయణ చేస్తూ, చర్చించుకుంటూ, ఆనందిస్తూ, సుఖిస్తూ ఉన్నారు. అంటే సమయం అనేటువంటిది ఈ విధంగా సద్వినియోగం చేస్తున్నారు. ఇవన్నీ కూడా యాగంలో భాగాలే. అంతేకాకుండా మంగళకరమైనటువంటి వాయిద్యాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా భేర్యశ్చ మురజాశ్చైవ మడ్డు మడ్డుకా గోముఖాశ్చయే శృంగవంశాంబుజా వీణాః శ్రూయంతే స్మ సహస్రశః సహస్రశః. వేలాది రకాలైనటువంటి చక్కటి గీత వాయిద్యాలతో ఉండేటువంటివి ఏవైతే వాయిద్యాలు ఉన్నాయో, వాయిద్య పరికరాలు ఉన్నాయో, సహకారాలు ఏవైతే ఉన్నాయో, భేరీలు, మురజాలు, మృదంగాలు, మడ్డుకము, గోముఖము, శృంగము, శృంగం అంటే కొమ్ము, కొమ్ముతో ఊదేటువంటి కొమ్ము బూర, వీణా వాయిద్యాలు మొదలైనటువంటి వాటితో చక్కటి సంగీత వాయిద్యాలు, వాద్య సహకారాలు అందిస్తున్నారు గీతాలాపన చేసే వారికి. లోకేస్మిన్ సర్వ విప్రాశ్చ, బ్రాహ్మణులందరూ, లోకంలో ఉన్నటువంటి బ్రాహ్మణులందరూ వచ్చారు, వైశ్యులందరూ వచ్చారు, శూద్రులందరూ వచ్చారు, రాజులందరూ ఉన్నారు. నృపాదయ లోకేష్మిన్ సర్వ విప్రాశ్చ వైశ్యా శూద్రా నృపాదయ సర్వే మ్లేచ్ఛాః సర్వగణాస్వాది మధ్యాంతరజాస్తథా. ఆది మధ్యాంతరజాః అంటే పిల్లల దగ్గర నుంచి వృద్ధుల దాకా మొత్తం అందరూ సమస్తమైనటువంటి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు, మ్లేచ్ఛ జాతులతో పాటుగా మొత్తం అందరూ ఉన్నారయ్యా రాజసూయ సభలో. అలా పిలిచాడు, అలా ఆప్యాయంగా అంత బాగాను ఆదరించాడు. నానాదేశ సముద్భూతైర్నానాజాతిభిరాగతై పర్యాప్త ఇవ లోకోయం యుధిష్ఠిర నివేశనే. యుధిష్ఠిర నివేశనే అంటే యుధిష్ఠిరుని యొక్క ఆశ్రయంలో, యుధిష్ఠిరుని యొక్క నివాసంలో ఇంతమంది అనేక ప్రాంతాల నుంచి, అనేక ప్రదేశాల నుంచి, దూరదేశాల నుంచి వచ్చినటువంటి వాళ్ళందరూ నానాజాతిభిరాగతై, అనేక జాతుల వాళ్ళు వచ్చి ఇవన్నీ తిలకించి ధర్మరాజు యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించి హాయిగా భీష్మద్రోణాదయ సర్వే కురవః ససుయోధనా. కౌరవులు ససుయోధన అంటే సుయోధనుడితో పాటు వచ్చినటువంటి 100 మంది సోదరులు, పెద్దవాళ్ళైనటువంటి భీష్మ ద్రోణాదులు, వృష్ణయ వృష్ణివంశ వీరులు అంటే శ్రీకృష్ణ పరమాత్ముని వంశం వాళ్ళు, వృష్ణయశ్చ సమగ్రాశ్చ పాంచాలాశ్చాపి సర్వశః. పాంచాల వీరులు అంటే ద్రుపదుడు మొదలైనటువంటి వారు.
వాళ్ళందరూ, ధృష్టద్యుమ్నుడు, ద్రుపదుడు వాళ్ళందరూ. ఇక అక్కడి నుంచి మెల్లమెల్లగా వచ్చిన వాళ్ళందరికీ కూడా సాగనంపి తర్వాత వీళ్ళు వెళ్ళిపోవాలి. యజ్ఞేస్మిన్ సర్వకర్మాణి చక్రుర్దాసా చక్రుర్దాసా ఇవ క్రతౌ ఏవం ప్రవృత్తో యజ్ఞః స ధర్మరాజస్య ధీమతః. ఆ ధర్మరాజు చేసిన రాజసూయ యాగంలో వాళ్ళందరూ కూడా యజ్ఞే అస్మిన్ సర్వకర్మాణి, సమస్తమైనటువంటి కర్మలు కూడా ఎవరు ఏ విధంగా ఏ పని చేయాలో ఆ పని బాధ్యతల్ని ముందే అప్పచెప్పేశాడు. అవన్నీ వాళ్ళు నెరవేర్చి చక్కగా, యజ్ఞం అంటే అట్లాంటిది, అందరూ కలిసి చేసుకోవాల్సింది. చక్రుర్దాసా ఇవ దాసా ఇవ, భగవంతుడికి, ఆ యజ్ఞదేవుడికి, యజ్ఞ పురుషుడికి దాసుడి వలె వాళ్ళు చేయాల్సినవన్నీ చేశారు చక్కగా. సుశుభే చ మహాబాహు సోమస్యేవ క్రతుర్యథా వస్త్రాణి కంబలాంశ్చైవ ప్రావారాంశ్చైవ సర్వదా. ఇక అందరూ రాజులు వెళ్ళిపోతుంటే చక్కగా వాళ్ళందరినీ కూడా సన్మానించి పంపిస్తున్నాడు. దివ్యమైనటువంటి వస్త్రాలు, కంబలములు, అలాగే అలంకారాదులు, ప్రావారాంశ్చైవ సర్వదా ఆభూషణాలు, అలంకారాలు చక్కగా అన్ని ఇచ్చి మహాబాహో సోమస్యేవ క్రతుర్యథ, సోమరసం తాగినటువంటి ఆ సోముడు అంటే చంద్రుడు, చంద్రుడిలాగా అంటే రాజసూయ యాగం చేసినటువంటి రాజచంద్రుడిలాగా ధర్మరాజు చక్కగా అందరికీ ఏది ఇవ్వాలో అవన్నీ అలంకారాదులు ఇచ్చి పంపిస్తున్నాడు. నిష్క నిష్క హేమజ భాండాని భూషణాని చ సర్వశః, బంగారు పాత్రలు, బంగారు ఆభరణాలు, రత్నాలు, వజ్ర వైఢూర్యాలు ప్రదదౌ తత్ర విప్రాణ, ముందుగా బ్రాహ్మణోత్తములకి ఇచ్చాడు. తర్వాత ధర్మరాజు రాజులకి, వచ్చినటువంటి అతిథులకి అందరికీ సమర్పించాడు. ధర్మరాజో యుధిష్ఠిర. ఈ విధంగా రాజసూయ పరిసమాప్తి జరిగింది. యాని తత్ర మహీపాలైర్లబ్ధవాన్ భరతర్షభ తాని సర్వాణి రత్నాని, అతడు భూపాలుడు చేత రాజుల చేత కొని తీసుకొచ్చినటువంటి ఏ సంపదలైతే ఉన్నాయో, ఏ ఐశ్వర్యం అయితే ఉందో ఆ ఐశ్వర్యాన్నంతా కూడా దానం చేసి పారేశాడు. తాని సర్వాణి రత్నాన్ని, ఆ సంపదనంతా కూడా, రత్నాలు ఒకటే కాదు, సంపదనంతా కూడా బ్రాహ్మణానాం దదౌ తదా, మొత్తం సమస్తము బ్రాహ్మణులకు ఇచ్చేశాడు. ఇచ్చేయటమే కాకుండా చివరికి ఇంకా ఫలితం వ్యాసులు వారికి ఇచ్చేస్తాడు. ఈ యజ్ఞమంతా నీదేనాయన, నువ్వే దగ్గర నుండి చేయించావు కాబట్టి ఈ భూమిని అంతటిని నీకు ధారాదత్తం చేస్తున్నానని చెప్పి వ్యాసుల వారికి సమర్పించేశాడు. ఆ తర్వాత వ్యాసులు వారు ఏం చేశాడు, అలాగే వెళ్ళవలసినటువంటి వాళ్ళు వ్యాసులు చెప్పి వెళ్ళిపోవటము, అలాగే శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా వ్యాసుల వారికి అలాగే ధర్మరాజుకి చెప్పి అక్కడి నుంచి ద్వారకా నగరానికి వెళ్ళిపోవటము, కౌరవులు వెళ్ళిపోవటము. కౌరవుల్లో కౌరవులు ఉంటారు, ఎందుకంటే వీడు దుర్యోధనుతో చాలా పని ఉంది ఇక్కడే కాబట్టి అవన్నీ కూడా రాబోయేటువంటి అధ్యాయాలు మనం చెప్తున్నాం. ఓం శాంతి శాంతి శాంతి. ఇది శ్రీమన్మహాభారతే సభాపర్వణి శిశుపాలవధ పర్వణి ఏకసప్తతితమోధ్యాయ సమాప్తః. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.